KTR, Kishan Reddy bad brothers అంటూ రేవంత్ చేసిన కామెంట్స్ కు బీఆర్ఎస్ నేతలు కౌంటర్ ఇచ్చారు. అసలైన బ్రదర్స్ కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి అని అన్నారు.
కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి బ్యాడ్ బ్రదర్స్ అంటే దానికి అర్థం ఉంది. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నాడు, ఆయన కూడా సమాన హోదాలో ఉన్నాడు. మీరిద్దరు బాధ్యులు. హైదరాబాద్ అభివృద్ధికైనా తెలంగాణ అభివృద్ధికైనా మీరిద్దరు బాధ్యులు, మీరిద్దరు బ్రదర్స్ అవుతారు తప్ప ఇద్దరికి ప్రతిపక్షంగా ఉన్న కేటీఆర్ ఎట్లా అవుతాడు మీ బ్రదరు? పైగా మోడీ శిష్యులు మీరిద్దరు, ఆయన ప్రత్యక్షంగా నువ్వు పరోక్షంగా బడే బాయ్ అని చెప్పినావు నువ్వు. అంటే ఆయనకు కిషన్ రెడ్డి అంతలేనట్టుండు, నాకు మోడీతో పెట్టాలి కానీ బ్రదర్ అనేది కిషన్ రెడ్డితో పెట్టడం నాకు సమాన హోదా కాదని అనుకుంటున్నట్టున్నాడు పాపం. మోడీ బడే బాయ్ మీ ఇద్దరికి, హైదరాబాద్ బ్యాడ్ బ్రదర్స్ మీరిద్దరు అవుతారు. హైదరాబాద్కి అవుతారా, తెలంగాణ మొత్తానికి అవుతారా, మీరిద్దరు అవుతారు.
ఇప్పుడు కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి వాళ్ళే ఇద్దరు సొంత చిన్నమ్మ పెద్దమ్మ కొడుకులు లెక్కుంటారు. ఇప్పుడు ఢిల్లీకి రేవంత్ రెడ్డి గారు పోతే బీజేపీ ముఖ్యమంత్రికి కూడా గన్ని అపాయింట్మెంట్లు దొరికాయి, ప్రధానమంత్రి గారి కేంద్ర మంత్రులై అన్ని అపాయింట్మెంట్లు దొరుకుతాయి. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? బడే బాయ్ అన్నాడు. నిన్న కూడా ప్రెస్ మీట్లో బడే బాయ్ అంటే తప్పేందన్నాడు. ఇప్పుడు బీజేపీది కాంగ్రెస్ది ఈ రాష్ట్రంలో ఫెవికాల్ బంధం, రామ్కో సిమెంట్ కన్నా చాలా దృఢమైన బంధం రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డిది.
నిజమైన rowdy brothers, psycho brothers, sadist brothers ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది బండి సంజయ్ నువ్వే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు మాట్లాడే భాషలో కానీ, మీ షాడిజం కానీ, మీరు మాట్లాడే పద్ధతి చూస్తే ఉంటే ఇవాళ నిన్న నువ్వు రెఫరెండం కాదమంటే నీ ఓటం ఖాయమైపోయింది. మా మెజార్టీ ఇంకా 50,000 నుంచి 1,00,000కు పెరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.